ప్రాపర్టీ షో సో మరి ఈ రోజు అయితే మనము ఈ మ్యారెట్ కోర్ ప్రాపర్టీ షోలో ఉన్న స్టాల్స్ అన్నింటిలో ఒకదైన స్టాల్ అటువంటి వరలక్ష్మి స్టాల్ దగ్గర ఉన్నాము సో వాళ్ళు ఇచ్చే ప్లాట్స్ కానీ లేకపోతే వెంచర్స్ కానీ ఏమైతే ఉన్నాయో మరి కస్టమర్స్ కి ఇచ్చే బెనిఫిట్స్ ఏంటో అవన్నీ కూడా మనం తెలుసుకుందాము సో నమస్తే అండి మీ పేరు హనుమంతరావు హనుమంతరావు గారు మీరు ఓపెన్ ప్లాట్స్ అయినా లేకపోతే లైక్ డూప్లెక్స్ లేకపోతే విల్లాస్ లేకపోతే అపార్ట్మెంట్స్ అలాంటివి కూడా మీరు ఫర్నేజ్ చేస్తుంటారు మేము ఓన్లీ ఫర్ ఓపెన్ ప్లాట్స్ మాత్రమే ప్రొవైడ్ చేస్తాం ఇప్పుడు మనగా గుంటూరుకి దగ్గరగా ఉన్నటువంటి లామ్ అంటే క్యాపిటల్కి దగ్గరగా లామ్లో ఇరవై ఎకరాల ఇరవై ఆరు ఎకరాలతో వెంచర్ లాంచ్ చేశాము ఇది గుంటూరులో ఉంటుంది విజయవాడకు సంబంధించి ఉయ్యూరుకి దగ్గరగా ఫిఫ్టీన్ ఏకర్స్లో ఒక వెంచర్ లాంచ్ చేశాము నెక్స్ట్ అప్కమింగ్ నెక్స్ట్ మంత్లో నర్సరావుపేటలో ఒక ఫార్టీ ఏకర్స్ తోటి ఒక వెంచర్ లాంచ్ చేయబోతున్నాం ఓకే సో ఈ రోజు అంటే 3 డేస్ ఆఫర్ నడుస్తుంది కదా సో మీరు అలాగా కస్టమర్స్ కి ఏమైనా ఆఫర్ ఇస్తున్నారా అంటే 22000 రూపీస్ పర్ స్క్వేర్ యార్డ్ పెట్టండి ఇప్పుడు ఈ ఆఫర్ ఏంటంటే మేము రిజిస్ట్రేషన్ ఫ్రీ వదలుతున్నాం ఓకే రిజిస్ట్రేషన్ ఫ్రీ ఇస్తాం కదా ఓకే సో అంతే కాకుండా మీ బ్రాంచెస్ ఇంకా ఏమైనా ఉన్నాయా బ్రాంచెస్ ఒకటే గుంటూరు రెండోది విజయవాడ మూడోది నర్సరావుపేట మూడు బ్రాంచెస్ మెయింటైన్ చేస్తాం సో అన్ని ప్లాట్స్ ఏ అవును అన్ని అన్ని ఓపెన్ ప్లాట్స్ అన్ని ఓపెన్ ప్లాట్స్ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తీసుకొని కన్స్ట్రక్షన్ చేస్తాం కన్స్ట్రక్షన్ చేస్తాం ఓకే సో ఈ ఆఫర్ ఈ 3 డేస్ అంటే లైక్ సంక్రాంతి వరకు ఏమైనా ఇవ్వడం జరుగుతుంది ఈ నెల మొత్తం ఇవ్వదలుచుకున్నాం సంక్రాంతి ఫెస్టివల్ సందర్భంగా జనవరి మొత్తం కూడా ఈ ఆఫర్ ఇవ్వదలుచుకున్నాం ఓకే సో ఈ ప్లాట్స్ అనేవి రీజనబుల్ రేట్స్ లోనే ఉంటాయా లేకపోతే అంటే మధ్య తరగతి వాళ్ళు కూడా తీసుకునేటట్టు ఉన్నాయా లేకపోతే ఓన్లీ వెల్ సెటిల్ పీపుల్ వాళ్ళు తీసుకునేటట్లే కదా అందుకని మేము మూడు రకాల ప్రాజెక్ట్స్ తీసుకోవడం జరిగింది ఈ లాబ్లో అనేసరికి క్యాపిటల్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి ట్వంటీ టూ థౌజండ్ ఫర్ స్క్వేర్ యార్డ్ పెట్టాము ఇది కొంచెం హై క్వాలిఫైడ్గా ఉంటుంది కాబట్టి అందరూ రాలేరు కనుక మరి ఇదే క్యాపిటల్ రీజియన్లో దగ్గరగా ఉండే విధంగా విజయవాడ టౌన్కి దగ్గర ఉండే విధంగా గజం పదకొండు వేల రూపాయలకి మేము ఫ్లాట్స్ అందించడం జరుగుతూ ఉంది తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ మంత్లో ఇచ్చేది గజం పదివేల రూపాయలకి నర్సరావుపేటలో ఇవ్వబోతూ ఉన్నాం అంటే మిడిల్ క్లాస్ బిలో వాళ్ళకి మిడిల్ క్లాస్కి ప్లస్ మిడిల్ క్లాస్ అబోవ్ వాళ్ళకి మూడు రకాలుగా మేము డిజైన్ చేయడం జరిగింది మూడు రకాల ప్రాంతాల్లో అందరికీ అంటే ప్రతి ఒక్క కామన్ మెన్కి అందుబాటు ఈ అలా సో ఇవి హైవేకి దగ్గరలో ఉన్నాయా లేకపోతే హైవేకి బా దూరం అంటే మనకి హైవేకి వన్ పాయింట్ వన్ కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్ నర్సరాపేట హైవే కానుక సో విన్నారు కదా వరలక్ష్మి వాళ్ళు ఇస్తున్న ఆఫర్స్ సో ఈ త్రీ డేసే కాకుండా సో సంక్రాంతి అయిపోయిన తర్వాత కూడా ఈ మంత్ ఎండింగ్ వరకు ఈ ఆఫర్స్ అనేవి కనిపిస్తాయి సో ఓపెన్ ప్లాట్స్ అండి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు డిజైన్ చేసుకోవచ్చు అంతేకాకుండా మిడిల్ క్లాస్ అప్పర్ మిడిల్ క్లాస్ సో బిజినెస్ పీపుల్కి కావాల్సిన మరి వాళ్ళందరికీ సదుపాయంలో ఉండే ప్లాట్స్ అయితే అందరం జరుగుతుంది సో రేట్స్ కూడా రీజనబుల్గానే అందరికీ అందుబాటులో ఇస్తున్నారు సో ఇంకేమైనా మీరు తెలుసుకోవాలనుకుంటే కంపల్సరీ విజిట్ చేయండి వరలక్ష్మి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ